మీలో చాలామంది కూడా 10th class అనేది కంప్లీట్ చేసి ఉంటారు. ఇలా 10th class complete చేసిన అభ్యర్థుల కోసం తపాలా శాఖలో మనకు తాజాగా BPM పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ పోస్ట్ అన్నిటికీ కూడా ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ లేకుండానే కేవలం 10వ తరగతిలో మనం సాధించిన మార్కులను ఆధారంగా చేసుకొని ఈ పోస్టులను భర్తీ చేస్తారు. సో ఇవన్నీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటాయి కాబట్టి ఈ పోస్టులకు ఏ రాష్ట్రంలోని అభ్యర్థులైనా సరే అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క తాజాగా మనకు రాజమండ్రి డివిజన్లోని తపాలా శాఖలో ఈ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఏ ప్రాంతం వారైనా సరే ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఈ పోస్టులకు మనం ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తాను. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఫిల్అప్ అనేది చేసి అందులో మనకు సూచించిన సర్టిఫికేట్స్ అన్నిటి కూడా జెరాక్స్ కాపీస్ని మీరు సెండ్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది ఏ విధంగా చేయాలని కూడా మీకు పూర్తిగా వివరణ అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి ఫ్రెండ్కి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలియచేయండి. ఓకేనా? సో ముందుగా మనం చూసినట్లయితే ఈ యొక్క బ్రాంచ్ ఆఫీస్ పేరైతే ఉంది, మండలం ఉంది, కేటగిరీ అంటే మనకు ఆ యొక్క పోస్ట్ అనేది ఏ కేటగిరీ అభ్యర్థులకు సంబంధించింది అనేది ఉంది, నోటిఫికేషన్ అనేది ఎప్పుడు జారీ చేశారనే తేదీ ఉంది, దరఖాస్తు చేరవలసిన ఆఖరి తేదీ కూడా ఉంది. నోటిఫికేషన్ అనేది మనకు 15/4/2019 అయితే రిలీజ్ అయింది. ఓకే, సో దరఖాస్తు చేరవలసిన ఆఖరి తేదీ చూసినట్లయితే 15/5/2019, దాదాపు మనకు నెల రోజులు గడువు అయితే ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్కి తెలియజేయండి. ఈ యొక్క పోస్టులో మనకు అన్రిజర్వ్డ్ కేటగిరీ అంటే మీరు ఏ కేటగిరీ అభ్యర్థి అయినా సరే ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓసీ కానీ, బీసీ అభ్యర్థి అయినా సరే ఈ యొక్క అన్రిజర్వ్డ్ కేటగిరీ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ పోస్టులకైతే ఓబీసీ వారైతే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎస్సీ అయితే మీరు ఎస్సీ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎస్టీ క్యాండిడేట్ అయితే ఆ యొక్క ఎస్టీ అభ్యర్థులే అప్లై చేసుకోవాలి. అలాగే ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఒక పోస్ట్ కూడా ఉండడం జరిగింది. ఓకేనా? ఆ యొక్క అభ్యర్థులే వాటికి దరఖాస్తు అనేది చేసుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క కేటగిరీ అభ్యర్థుల చేత యొక్క వాటిని ఫిల్ చేస్తారు. బట్ అన్రిజర్వ్డ్ కేటగిరీ పోస్ట్కి మాత్రం ఎవరైనా సరే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ముందుగా మనం చూస్తే చదలవాడ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనేది ఉండడం జరిగింది. అక్కడ మనకు BPM post అయితే ఖాళీగా ఉందంట. ఇది మనకు నెల్లిపాక సబ్ పోస్ట్ ఆఫీస్లో ఉంది. ఇది మనకు అన్రిజర్వ్డ్ కేటగిరీ, చింతూరు మండలం అనమాట. తర్వాత కన్నాయిగూడెం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అయితే ఉంది. ఇది కూడా మనకు నెల్లిపాక సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో ఉండడం జరిగింది. ఇది కూడా ఎటపాక మండలం. ఓకే, తర్వాత జి కొత్తగూడెంకి సంబంధించి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో BPM post ఖాళీగా ఉంది. ఇది కూడా మనకు నెల్లిపాక సబ్ పోస్ట్ ఆఫీస్ అనమాట. ఓకే, ఎటపాక మండలం. ఓకే, తర్వాత ఇది కూడా మనకు అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించిన పోస్ట్, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. తర్వాత కరకగూడెం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనమాట. సో అందులో కూడా BPM post ఖాళీగా ఉంది. సో ఇది మనకు తోటపల్లి సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో ఉండడం జరుగుతుంది, కూనవరం మండలం. ఇది ఎస్సీ అభ్యర్థుల దరఖాస్తు చేసుకుంటే ఆ యొక్క అభ్యర్థుల చేత భర్తీ అనేది చేస్తారు. ఓకే, తర్వాత మనకు లింగాపురం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ నందు కూడా పోస్ట్ అనేది ఉంది. కూనవరం సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో ఉందన్నమాట. సో ఈ యొక్క కూనవరం మండలంలో అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించిన పోస్ట్, ఈ యొక్క పోస్ట్కి ఎవరైనా సరే ఏ కేటగిరీ అభ్యర్థులైనా సరే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. తర్వాత నల్లకుంట సబ్ పోస్ట్ ఆఫీస్ సంబంధించి BPM post ఖాళీగా ఉంది. తోటపల్లి సబ్ పోస్ట్ ఆఫీస్ అనమాట, ఎటపాక మండలం. ఇది మనకు ఎస్టీ అభ్యర్థికి సంబంధించిన కేటగిరీ పోస్టు. ఎవరైనా సరే ఎస్టీ అభ్యర్థులు ఉంటే వీటికి దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకేనా? మనకు సెకండ్ సంఖ్యలో మనకి ఏంటంటే ఓబీసీ సంబంధించిన పోస్ట్ అనమాట.
ఆ యొక్క సెకండ్ సంబంధించి మాత్రం ఓబీసీ అభ్యర్థులు ఎవరైనా సరే దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకే, అండ్ తర్వాత రామగోపాల్పురం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ నందు కూడా ఈ BPM post అనేది ఖాళీగా ఉంది. ఇది నెల్లిపాక సబ్ పోస్ట్ ఆఫీస్ అనమాట, ఎటపాక మండలం. ఇది కూడా మనకు అన్రిజర్వ్డ్ కేటగిరీ, ఏ కేటగిరీ అభ్యర్థి అయినా సరే మనం దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత రామవరం బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనమాట. సో ఇది కూడా మనకు Nellipaka sub post office, Chintur మండలం, ఓబీసీ క్యాండిడేట్స్ అనేది దరఖాస్తు అనేది చేసుకోవాలి. తర్వాత రేగులపాడు బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనేది మనకు ఈడబ్ల్యూసీ క్యాండిడేట్కి సంబంధించిన పోస్ట్ అనమాట. తర్వాత రాయన్పేట బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ సంబంధించి నెల్లిపాక సబ్ పోస్ట్ ఆఫీస్ అనమాట, చింతూరు మండలం. ఇది ఎస్సీ క్యాండిడేట్ సంబంధించి పోస్ట్ అనమాట. ఈ విధంగా మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఎందుకు మీకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ చెప్పానది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు దరఖాస్తు అనేది చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఏ బ్రాంచ్ ఆఫీస్ సంబంధించిన పోస్ట్కి అప్లై చేస్తున్నారు, దాని యొక్క సబ్ పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, ఆ యొక్క నేమ్ కూడా మీరు ఎంటర్ అనేది చేయాలి ఆన్లైన్ అప్లికేషన్లో. ఓకేనా? ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కొంచెం జాగ్రత్తగా చూడండి. ఎస్ఎస్సికి సంబంధించి ఎవరైతే మనకు 18 ఏళ్ళు అయితే నిండిపోయి ఉంటారో ఆ యొక్క అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క పోస్ట్ అనేది దరఖాస్తు అనేది చేసుకోవాలి. అంతేకాకుండా మనకు కంప్యూటర్ పరిజ్ఞానం కూడా తప్పనిసరి అంటున్నారు. మీరు కంప్యూటర్ పరిజ్ఞానానికి సంబంధించి ఏమైనా సరే శిక్షణ కేంద్రాల్లో 60 డేస్ సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే మనం ఆ యొక్క 10th class సర్టిఫికేట్తో పాటుగా ఈ యొక్క కంప్యూటర్ సర్టిఫికేట్ని కూడా జడ్జ్ చేయాలని చెప్పి కూడా వీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు తమ యొక్క దరఖాస్తును కూడా Shri CH Suryanarayana, superintendent of post office, Rajahmundry division, రాజమండ్రికి సంబంధించి 533101 వారికి రిజిస్టర్ లేదా స్పీడ్ పోస్ట్ ఆఫీస్ స్పీడ్ పోస్ట్లో మాత్రమే ఈ యొక్క అప్లికేషన్ అయితే పంపించాలని చెప్పి అంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మీరు ఏ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క డీటెయిల్స్ని కూడా మనం ఫిల్ అని చేసి వాటితో పాటుగా మన యొక్క సర్టిఫికేట్స్ని కూడా జెరాక్స్ కాపీస్ని అటాచ్ అని చేసి ఆ యొక్క అడ్రస్కి మనం ఆఫ్లైన్ విధానంలో స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అప్లికేషన్ ఫామ్ అనేది. ఈ అప్లికేషన్ ఫామ్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా మీరు వీడియో డిస్క్రిప్షన్ నుంచి ఈ వీడియో చూసిన తర్వాత డౌన్లోడ్ అనేది చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా తెలియచేయండి. ప్రింట్ అనేది తీసుకోండి కావాలంటే. కాకుంటే మనకి ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ అనేది కొంచెం బ్లర్గా అయితే ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే టైపిస్ట్ ఉంటే ఆ యొక్క టైపిస్ట్ దగ్గర కూడా తీసుకుని వెళ్ళి ఇదే తరహాలో మీరు ఆ టైపింగ్ అనేది చేసుకున్నట్లయితే ఇంకా క్లియర్గా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చిన్నపాటి మార్పులు అనేది చేయాలి, అది ఎక్కడ కూడా మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో మనకు application for the post of అని చెప్పి GDS BPM Ramagopalapuram BO Nellipaka SO అని చెప్పి ఉంది. అంటే ఇక్కడ మీరు ఏం చేయాలి, మీ యొక్క కేటగిరీకి సంబంధించిన పోస్ట్ అనేది ఈ యొక్క రామగోపాలపురంలో లేకపోయినట్లయితే వేరే బీఓలో ఉందనుకోండి, ఆ యొక్క నేమ్ అనేది మనం ఎంటర్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్పుడు మనకు application for the post of అని చెప్పి GDS BPM అని చెప్పి మనకు ఏదైతే ఉందో ఆ యొక్క నేమ్ అయితే మీరు చేంజ్ చేయాలి. ఓకేనా? సో మీ బీఓకి సంబంధించి, ఎస్ఓకి సంబంధించి ఏ ప్రాంతానికి సంబంధించి మీరు పోస్ట్ అనేది అప్లై అనేది చేస్తున్నారో ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి కూడా మీరు దరఖాస్తు అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు చేంజ్ అనేది చేయాలి నేమ్ అనేది. అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి మనకు పోస్టులు అయితే ఉన్నాయి కదా, ఒక 3-4 ఉన్నాయి కదా, ఆ యొక్క ప్రతి అప్లికేషన్ కూడా మీరు ఈ విధంగానే చేంజ్ చేసుకోవాలన్నమాట.
మీరు 3 పోస్టులకు అప్లై చేస్తే 3 పోస్టులకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లో ఈ యొక్క నేమ్ అనేది చేంజ్ చేసుకొని దరఖాస్తు అనేది చేయండి. ఓకే, ఏ ప్రాంతానికి సంబంధించిన పోస్ట్కి ఆ ప్రాంతానికి సంబంధించిన నేమ్ అనేది మనం ఇక్కడ చేంజెస్ అనేది చేయాలి. ఓకేనా, ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. తర్వాత మనకి ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని మీ యొక్క సొంత హ్యాండ్ రైటింగ్తోనే ఫిల్ అనేది చేయాలని చెప్పి అంటున్నారు. ఓకే, ఫస్ట్ మీ యొక్క నేమ్ని అయితే బ్లాక్ లెటర్స్తో రాయండి. తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్ని, లేడీస్ ఉంటే హస్బెండ్ నేమ్ అయితే రాయొచ్చు. తర్వాత పెర్మనెంట్ రెసిడెన్షియల్ అడ్రస్ అడుగుతున్నారు. మీ యొక్క పెర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ యొక్క అడ్రస్ని అయితే రాయండి. తర్వాత ఏంటంటే మనకు ఫోర్త్ ఆప్షన్ చూసినట్లయితే ప్రజెంట్ అడ్రస్ అని చెప్పి కూడా ఉండడం జరుగుతుంది. ప్రజెంట్ మీరు ఎక్కడ ఉంటున్నారో కూడా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. తర్వాత మనకు కాంటాక్ట్ అయితే అవడానికి మళ్ళీ అంటే మన యొక్క పోస్ట్ అనేది వచ్చిందా లేదనేది కూడా ఈమెయిల్ ఐడి ద్వారా కూడా తెలుస్తుంది కాబట్టి ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా. అండ్ తర్వాత మనకు మొబైల్ నెంబర్ అన్నమాట. ఓకే, సో మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత date of birth and age కూడా ఇక్కడ మనకు అడిగారు. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. తర్వాత మీరు కేటగిరీకి సంబంధించి కూడా సర్టిఫికేట్ అనేది సబ్మిషన్ చేయాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అన్డివిజువల్ కేటగిరీ ఎస్సీయా, ఎస్టీయా, ఓబీసీయా, ఈడబ్ల్యూఎస్ are పీడబ్ల్యూడీకి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. వీటన్నిటి కూడా మీరు ఈ యొక్క అప్లికేషన్తో పాటుగా జిరాక్స్ కాపీస్ని కూడా అటాచ్ అనేది చేసి వారికి రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ అనేది పంపించాలి. తర్వాత మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి. కేవలం 10th class అడిగారు కదా అని చెప్పి 10th అయినా ఇవ్వద్దు. 10th plus మీరు ఏదైనా సరే హైయర్ ఎడ్యుకేషన్ చేసినట్లయితే ఖచ్చితంగా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీరు అక్కడ రాయవచ్చు అనమాట. తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, మీరు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉందా అని చెప్పి అడుగుతున్నారు. ఖచ్చితంగా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అనుకున్నట్లయితే మీ యొక్క కోర్స్ సంబంధించి డీటెయిల్స్ అయితే అక్కడ మనకు పొందుపరచవచ్చు. లేదంటే మీరు కంప్యూటర్ సంబంధించి ఏమైనా సరే మీ యొక్క ఎడ్యుకేషన్లో ఒక సబ్జెక్ట్గా ఉన్నట్లయితే ఆ యొక్క డీటెయిల్స్ కూడా మీరు ఇవ్వచ్చు అనమాట. ఎవరైనా బీఎస్సీ కంప్యూటర్స్ కానీ సో ఆ విధంగా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వారి యొక్క డీటెయిల్స్ని అయితే మెన్షన్ చేయొచ్చు. ఓకేనా. తర్వాత మనకి ఏంటంటే మీరు మోటార్ సైకిల్ కానీ లేదంటే బైసికల్ కానీ నడపడం వచ్చా అని చెప్పి అడుగుతున్నారు. సో దాని యొక్క డీటెయిల్స్ కూడా ఇవ్వండి. అండ్ 12th చూసినట్లయితే ప్రజెంట్ మీరు ఏమైనా సరే జాబ్ అనేది చేస్తున్నారా లేదా అని చెప్పి కూడా మీ యొక్క ఆక్యుపేషన్ గురించి అడుగుతున్నారు. ఓకే, సో దానికి సంబంధించిన శాలరీస్ ఇన్ఫర్మేషన్ కూడా 13th పాయింట్లో మనకు అడగడం అయితే జరుగుతుంది. ఆ యొక్క శాలరీ ఉంటే మీరు ఆ యొక్క డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయవచ్చు. లేదనుకుంటే ఆ యొక్క బాక్సెస్ మనకు ఖాళీగా ఉంచేసినా పర్వాలేదనమాట. ఓకేనా. ఇక 14th point కనుక చూసినట్లయితే మన స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కానీ లేదంటే ఏదైనా ఆర్గనైజేషన్లో కానీ పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ వర్క్ అనేది చేసామా ఒక ఎంప్లాయీగా అని చెప్పి అడుగుతున్నారు. సో ఎస్ అయితే ఆ ఎస్ అని చెప్పి మన యొక్క డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయాలి. నో అయితే నో. ఓకేనా. ఒకవేళ మీరు ఏదైనా ఎంప్లాయీగా ఉన్నట్లయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది మనకు జడ్జ్ చేయాలి. అండ్ అంతేకాకుండా అపాయింటింగ్ అథారిటీకి సంబంధించి విజిలెన్స్ సర్టిఫికేట్ కూడా జడ్జ్ చేయాలన్నమాట. ఓకేనా. తర్వాత మనకు state of passing 10th class అని చెప్పి అడుగుతున్నారు. ఓకే, పాస్ అయినట్లయితే పాస్ అని చెప్పి మన యొక్క స్కోర్ని కానీ లేదంటే గ్రేడ్ని కానీ మెన్షన్ చేయండి. తర్వాత బోర్డు అయితే అడుగుతున్నారు. మన యొక్క ఎస్ఎస్సి బోర్డు నేమ్ అయితే ఇవ్వండి. ఓపెన్ వారైతే ఓపెన్కి సంబంధించి బోర్డు అయితే ఇవ్వండి. ఇతర ప్రాంతాలకు సంబంధించిన వారు వారి యొక్క బోర్డు అయితే ఇస్తారు. మన యొక్క 10th class certificate number అయితే ఎంటర్ చేయండి. ఓకేనా? తర్వాత మనకి ఏంటంటే మనం మన యొక్క 10th క్లాస్ని ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయ్యామా, తర్వాత కంపార్ట్మెంటల్లో పాస్ అయ్యామా, లేదంటే సప్లిమెంటరీలో పాస్ అవ్వడం జరిగిందా, ట్రైల్లో పాస్ అవ్వడం జరిగిందా అని చెప్పి అంటున్నారు. ఆ యొక్క సమాచారం కూడా రాయండి. తర్వాత మనకు మన యొక్క 10th class స్టాండర్డ్లో మ్యాథమెటిక్స్ మరియు ఇంగ్లీష్ అనేవి ఖచ్చితంగా మనకు సబ్జెక్టులుగా అయితే ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని చెప్పి మెన్షన్ చేయండి. ఓకేనా? మనకు తెలుగు ఆరు ఉర్దూ అనేది లాంగ్వేజ్ అనేది వచ్చా అని చెప్పి అడుగుతున్నారు. ఓకే, సో దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. అండ్ తర్వాత మనకు 16 పాయింట్ అనమాట, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మనం ఏదైతే BPM పోస్ట్కి అప్లై చేస్తున్నామో ఆ యొక్క పరిధిలో మనకి ఏంటంటే ఒక శాశ్వతమైన నివాసం అనేది మనం ఏర్పాటు అనేది చేసుకోవాలి. మీరు అపాయింట్మెంట్ అయ్యే నాటికి ఒకవేళ మీరు జీడిఎస్కి సంబంధించి BPM post select అయినట్లయితే మీరు జాయినింగ్ అయ్యే నాటికల్లా అక్కడ మీరు ఏమైనా సరే శాశ్వతంగా ఒక నివాసం అనేది ఏర్పాటు అనేది చేసుకున్నారా అని చెప్పి అడుగుతారన్నమాట. ఓకేనా? అండ్ అంతేకాకుండా ఒకవేళ మనకు 1 మంత్ అనేది టైం ఇస్తారా, ఆ యొక్క 1 మంత్ లోపు అయినా సరే ఖచ్చితంగా ఆ యొక్క ప్రాంతంలో మనం జాయినింగ్ అయ్యే లోపు 1 మంత్ లోపు అయినా సరే అక్కడ మనం ఒక నివాసాన్ని ఏర్పాటు అనేది చేసుకోవాలి. సో దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా మీరు అక్కడ ఫిల్ అనేది చేయండి. ఎస్ మేము అలా చేసుకోగలం అని చెప్పి డీటెయిల్స్ ఇస్తారా, లేదంటే మేము అలా ఉండలేమని చెప్పి డీటెయిల్స్ అయితే ఇస్తారో అది మీ ఇష్టం బట్టి ఉంటుంది. తర్వాత మీరు ఎల్ఐసిలో కానీ లేదంటే ఎనీ ఫైనాన్స్ కంపెనీలో ఏజెంట్గా వర్క్ అనేది చేస్తారో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు 17th ఆప్షన్లో మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇవ్వాలి ఖచ్చితంగా. తర్వాత మనకు 18th point కనుక పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మనం ఇప్పటివరకు కూడా ఏవైతే సర్టిఫికేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అడిగారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. 10th class సంబంధించిన సర్టిఫికేట్ని ఇవ్వాలి. అండ్ అంతేకాకుండా 10th class mark list ఉంటుంది కదా, ఆ యొక్క మార్క్ లిస్ట్ మనకు డేట్ అయితే ఉంటుంది, ఆ యొక్క డేట్ని కూడా మెన్షన్ చేయండి. తర్వాత మీ యొక్క కేటగిరీ అంటే మీ యొక్క క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్ ఉంటుంది, మీ యొక్క ఇన్కమ్కి సంబంధించిన సర్టిఫికేట్ అయితే ఉంటుంది. అండ్ తర్వాత మనకి ఏంటంటే మనకు కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ యొక్క కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది ఎన్ని రోజుల వ్యాలిడిటీ అయితే ఉంటుందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? లేదంటే మీకు హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, మీరు పాలిటెక్నిక్లో కానీ లేదంటే తర్వాత మనకు డిగ్రీలో కానీ ఎక్కడైనా సరే మనకు కంప్యూటర్ కోర్స్ ఉంటే ఆ యొక్క డీటెయిల్స్ కూడా మనం ఆ యొక్క డేట్ని అయితే మెన్షన్ చేయవచ్చు. దాన్ని కూడా కన్సిడర్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా మనం ఆ యొక్క అప్లికేషన్ ఆ యొక్క సర్టిఫికేట్ తాలూకు ఇన్ఫర్మేషన్ని అది ఎప్పుడు ఇష్యూ అయిన సర్టిఫికేట్ తాలూకు డేట్ని కూడా మనం ఇక్కడ మెన్షన్ అనేది చేయాలి. ఈ విధంగా మనం 18th ఫామ్ని మనం ఇక్కడ ఫిల్అప్ అనేది చేయాలన్నమాట. ఓకేనా? ఇప్పటివరకు కూడా మీకు డౌట్స్ అనేవి క్లియర్ అయ్యని చెప్పి అనుకుంటున్నాను. అండ్ తర్వాత మనకి ఏంటంటే వారు ఇచ్చిన నోటిఫికేషన్లోనే అన్నింటిని కూడా మనం యాక్సెప్ట్ అనేది చేస్తున్నట్లుగా మనం సైన్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్లేస్ని డేట్ని కూడా మనం మెన్షన్ చేయాలి. ఇక్కడ చూడండి నోట్ అనే దగ్గర చూడండి మనకి ఇక్కడ మళ్ళీ ఇక్కడ మనం నేమ్ అనేది చేంజ్ చేయాలి. ఇక్కడ మనం చూడండి GDS BPM Ram Gopalapuram BO Nellipaka SO అని చెప్పి ఉంది కదా. సో ఆ యొక్క ఆ బీఓని ఎస్ఓని కూడా మనం చేంజెస్ అనేది చేసుకోవాలన్నమాట. అంటే మీరు ఈ యొక్క పోస్ట్కి మీరు దరఖాస్తు అనేది చేస్తే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, డైరెక్ట్గా మనం ఇదే విధంగా మనం ఆ అప్లికేషన్ని సెండ్ అనేది చేయవచ్చు. బట్ అంటే వేరే బీఓకి సంబంధించిన పోస్ట్ కానీ వేరే ఎస్ఓకి సంబంధించిన పోస్ట్ కానీ దరఖాస్తు అనేది చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఈ యొక్క నేమ్ను కూడా ఎడిట్ చేయాలి. స్టార్టింగ్లో అప్లికేషన్ ఉంది కదా, సో స్టార్టింగ్ ఫామ్లో కూడా మనం చేంజెస్ అనేది చేయాలి. ఎండింగ్లో కూడా ఈ యొక్క నేమ్ అనేది చేంజింగ్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అప్లికేషన్ని మీరు టైపింగ్ అనేది చేసుకుంటే ఖచ్చితంగా టైపింగ్ అనేది చేసుకోవచ్చు. ఒక 50 రూపీస్ అనేది బయట మనకు మార్కెట్లో అయితే చేస్తారు. ఓకేనా? సో మీ యొక్క అవసరం తగ్గట్టుగా ఏ పోస్ట్ అనేది దరఖాస్తు అనేది చేసుకోవాలన్నా ఇక్కడ మనకు బీఓ నేము, ఎస్ఓ నేమ్ని చేంజెస్ అనేది చేసుకొని మనం మన యొక్క సర్టిఫికేట్స్ అన్ని కూడా జెరాక్స్ కాపీస్ని కూడా వీరికి అటాచ్ అనేది చేసి డీటెయిల్స్ని కూడా ఫిల్అప్ అనేది చేసి 15/5/2019 లోపు స్పీడ్ పోస్ట్లో కానీ లేదంటే మనకు రిజిస్టర్ పోస్ట్లో కానీ సెండింగ్ అనేది చేయాలన్నమాట. ఈ విధంగా మనకు పూర్తి సమాచారం అయితే మీకు ఈ యొక్క వీడియోలో అందించాను. ఆ అఫీషియల్ నోటిఫికేషన్ని అండ్ ఈ యొక్క పీడిఎఫ్ని కూడా వీడియో డిస్క్రిప్షన్ నుంచి డౌన్ చేసుకోండి. ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియజేయండి. Thank you.